అనుకోని అదృష్టం. రామాపురం అనే గ్రామంలో రాము ఇంకా సోము ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. రాము సోము ఇద్దరూ తెలివైన వాళ్ళు. వారిద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులు. వారిద్దరి స్నేహం చూసి ఊరంతా కుళ్ళుకునేవాళ్ళు. అంతలా వాళ్ళిద్దరి స్నేహం ఉండేది. రాము సోము ఇద్దరి పొలాలు కూడా పక్క పక్కనే ఉంటాయి. రాము చాలా కష్టపడి ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాడు. కానీ సోము మాత్రం అలా కాదు. ఎప్పుడు చూసినా కానీ సోమరిపోతులా ఉంటాడు. రాము సోముకి ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు, రే ఇలా ఉండకురా, నువ్వు కూడా పొలంలో చక్కగా అన్నీ పండించి చక్కగా లాభాలు చూడాలి కదా అని ఎప్పుడు చూసినా రాము సోముతో చెప్తూనే ఉంటాడు. అయినా కానీ సోము ఏ రోజు పట్టించుకోడు. కానీ రాము మాత్రం తన స్నేహితుడు అవ్వడంతో సోము పొలాన్ని కూడా రాముయే సాగు చేస్తూ ఉండేవాడు. ఇంకా వచ్చిన లాభాల్లో సోము భాగం సోముకి ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాముకి తన స్నేహితుడిని మోసం చేయడం కానీ అలాంటివేవి ఇష్టం ఉండవు కనుక. కాబట్టి వాళ్ళిద్దరూ కష్టపడి ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా పొలం పనులు అయిపోయిన తర్వాత రాము సోము ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. దారిలో ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈసారి ఎలాగైనా సరే పొలానికి మంచి ఎరువులు తెచ్చి ఎరువులు కొట్టాలి అని మాట్లాడుకుంటూ రాము సోము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరి ఇల్లులు కూడా పక్క పక్కనే ఉంటాయి. రాము ఇంటికి వెళ్ళగానే రాము భార్య అయిన రాధ రాముతో ఇలా మాట్లాడుతుంది. చూడండి, మీరు మన ఒక్కరి పొలమే సాగు చేయకుండా సోము పొలాన్ని కూడా సాగు చేస్తున్నారు. కానీ సోము మాత్రం చాలా సోమరిపోతులా ఉన్నాడు. మీరు ఎందుకని తన పొలాన్ని కూడా సాగు చేయాలి? ఎంత స్నేహితుడైతే మాత్రం ఇంతలా తనకి సాయం చేయాలా అని చెప్పి రాధ అడుగుతుంది. అప్పుడు రాధ మాటలకి రాము ఇలా సమాధానం ఇస్తాడు. చూడు రాధ, మేమిద్దరం చిన్నప్పటి నుంచి స్నేహితులం. ఇంకా చెప్పాలి అంటే నేను చాలా కటిక పేదరికంలో ఉండేవాణ్ణి. నాకు ఈ పొలాన్ని కొనిచ్చింది కూడా సోము వాళ్ళ నాన్నే. అందుకనే నేను ఎప్పుడైనా సరే సోము కోసం ఏ సాయాన్నైనా చేస్తూ ఉంటాను. ఇంకెప్పుడు నువ్వు ఈ విషయం గురించి నా దగ్గర మాట్లాడకు, ఇంకా దీని గురించి గొడవ పడద్దు అని చెప్పి రాము తన భార్యకి సమాధానం చెప్తాడు. ఇంకొక పక్క సోము తన ఇంటికి వెళ్ళగానే తన భార్య సోముతో ఇలా మాట్లాడుతుంది. చూడండి, మీరేమో ఏ పొలం పని ఏ సాగు చేయడం లేదు. రోజు మీ స్నేహితుడితో కలిసి పొలానికి వెళ్ళి అక్కడ చక్కగా కూర్చొని మాటలు పెట్టేసి మళ్ళీ ఇంటికి వస్తున్నారు. ఇలా చేయడం ఏమైనా భావ్యంగా ఉందా? ఇలా చేయడం వల్ల మీ స్నేహితుడు రాము కానీ తన భార్య కానీ ఏమనుకుంటారు? మీరు ఎప్పుడు చూసినా వాళ్ళు సాగు చేస్తున్న పొలాన్ని ఇంకా వాళ్ళ కష్టం వల్ల వచ్చిన డబ్బులతో బతుకుతున్నామని అనుకోరా? ఎందుకు ఇలా చేస్తారు అని తన సోమరిపోతుతనాన్ని వదులుకోమని చెప్పి ఇప్పటి నుంచి కష్టపడి పనిచేయమని చెప్పి తన భార్య సలహా ఇస్తుంది. తన భార్య ఇచ్చిన సలహా సోముకి నచ్చకపోయినా కానీ ఇక్కడ నుంచి తను మంచే చెప్తుంది కదా అని చెప్పి తన సలహా వినాలి అని అనుకుంటాడు. అప్పుడు సోము తన భార్యతో ఇలా సమాధానం చెప్తాడు. ఇకప్పటి నుంచి నువ్వు బాధపడొద్దు, నేను కూడా పొలం పని చేస్తాను, ఇంకా రాముకి సాయంగా ఉంటాను. ఎందుకంటే పాపం వాడొక్కడు కూడా నా కోసం చాలా కష్టపడుతున్నాడు. నేను పొలం కొనిచ్చానని చెప్పి వాడితో పని చేపించడం కరెక్ట్ కాదు అని అంటాడు. అలా ఇద్దరు కలిసి మరుసటి రోజు పొలం పనికి మళ్ళీ వెళ్తారు. అలా పొలం పనికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఏం జరుగుతుంది అని అంటే రాము పరిగెత్తుకుంటూ వచ్చేసి సోముతో ఇలా చెప్తాడు. నీకు తెలుసా సోము, మన పొలం పక్కన హైవే రోడ్డు వెళ్తుందంట. దానివల్ల మన పొలాలు లక్షలు కాదు ఇప్పుడు కోట్లల్లో లాభాలు పలుకుతాయి. ఇక మనం చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి రాము సోముతో చెప్తాడు. అప్పుడు సోము కూడా ఏమంటాడంటే, అవునా, అయితే మన పొలాలు కోట్లల్లో లాభాలు వస్తాయి. ఇంతటి అదృష్టం మనకు వస్తుందని మనం ఏ రోజు కలలో కూడా అనుకోలేదు కదా రాము అని సోము అంటాడు. అప్పుడు రాము కూడా, అవును సోము, నాకు ఇక్కడ పొలం కొనిచ్చింది మీ నాన్నగారే కదా, ఆయన వల్లే నేను కూడా ఈరోజు కోటీశ్వరుని అవ్వబోతున్నాను అని చెప్పి రాము సోము ఇద్దరూ చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా చాలా స్నేహంగా ఇంకా చాలా సంతోషంగా ఇద్దరు కలిసి అన్నదమ్ముల్లా ఉంటారు. ఏ రోజు ఏ విషయానికి గొడవ పడకుండా చాలా ఆనందంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు.
అనుకోని అదృష్టం.